Welcome to Aravind update 360. ఈ రోజు వచ్చేసి మనం train clerk job profile గురించి అయితే మాట్లాడుకుందాం. ఇది అండర్ గ్రాడ్యుయేట్ లో ఒక జాబ్ అయితే ప్రొఫైల్ గైస్. దీని గురించి అయితే మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు మన ఛానల్ కొత్తగా చూస్తే మాత్రం ఖచ్చితంగా మీరు మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ డిస్క్రిప్షన్ అనేది ఒకసారి చెక్ చేయండి. ఆ డిస్క్రిప్షన్ లో ఉన్న కంటెంట్ మాత్రం మీకు యూజ్ అయితే మాత్రం ఖచ్చితంగా మీరు మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ మాత్రం లేట్ చేయకుండా మనం Job Profile clear గా అయితే మాట్లాడుకున్నాం. ఫస్ట్ పాయింట్ వచ్చేసి maintenance stock and train data. దీని గురించి అయితే మీకు క్లియర్ అయితే నేను తెలుగులో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను గైస్. రైల్వేలో ఉపయోగపడే బోగీలు అలాగే ఇంజన్లు ఎన్ని ఉన్నాయి అనేది మనం ఒక డాటా అయితే చేసుకోవాలి గైస్. అలాగే ట్రైన్ రాకపోకల సమయాలు కూడా మనమే ఒక డాటా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే స్టాక్ ఎక్కడి నుండి వస్తున్నాయి, అలాగే ఎక్కడి నుండి పోతున్నాయి, అలాగే ఎంత స్టాక్ దిగింది, ఎంత స్టాక్ ఎక్కించారు అని కూడా దాని గురించి కూడా మనం క్లియర్గా అయితే రాసుకోవాలి గైస్. ప్రతిరోజు ట్రైన్ మూవ్మెంట్ అయితే మనం ఇన్ఫర్మేషన్ స్టేషన్ మాస్టర్కి అయితే ఇవ్వాలి గైస్. అలాగే రైల్వే స్టాక్ ఎంత ఎంత ఎక్కిస్తున్నారో దాని ఇన్ఫర్మేషన్ అయితే మనం క్లియర్గా అయితే రాసుకోవాలి. అలాగే ట్రైన్ మూవ్ అవుతుందని సిగ్నల్ ఆఫీసర్కి అయితే ఇన్ఫర్మేషన్ అయితే వేయాలి. అలాగే ఇప్పుడు preparation reports guys. Preparation reports గురించి అయితే మీకు క్లియర్గా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకన్నా ముందు మన వీడియో ఎక్కడి వరకు చూస్తే మాత్రం మీరు ఖచ్చితంగా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రిపరేషన్ రిపోర్ట్స్ అంటే ఏం లేదు గైస్, ఇది ఈ జాబ్ అంటే చాలా అంటే చాలా మంచిది గైస్. ఈ అండర్ గ్రాడ్యుయేట్ లోనే ఒక చాలా మంచి జాబ్. టైపింగ్ స్కిల్ టెస్ట్ లేని జాబ్ ఏదంటే ఇది కూడా గైస్. ఈ టైపింగ్ స్కిల్ టెస్ట్ అయితే అసలుగా ఉండదు ఈ జాబ్ కి. ఓన్లీ మనకి ఎగ్జామ్స్ అప్పుడే టైపింగ్ స్కిల్ టెస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనం ప్రిపరేషన్ రిపోర్ట్స్ గురించి అయితే మాట్లాడుతున్నాం. ఒక స్టేషన్ లో ఎంతమంది బోగీలను అంటిపిస్తున్నారు, అలాగే ఎంతమంది బోగీలను విడదీస్తున్నారు అని ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే మనం రాయాలి ప్రతి ట్రైన్ కి. అలాగే వాటి రాకపోకల సమయాలు కూడా మనమే ప్రిపేర్ అయితే చేయాలి గైస్. అలాగే ఇక్కడ చూస్తుంటే ఏమైనా వెహికల్స్ ఇట్లా డ్యామేజ్ అయినాయా, మన డ్యామేజ్ అయినాయి, ఎన్ని డ్యామేజ్ అయినాయో దాని గురించి క్లియర్ గా రాసి మనం అయితే స్టేషన్ మాస్టర్కి అయితే ఇన్ఫార్మ్ చేయాలి. అలాగే వ్యాగన్లు ఎన్ని బోగీలు ఉన్నాయి, వ్యాగన్లకి ఎన్ని బోగీలు ఉన్నాయి, అలాగే ఎన్ని టన్నులు లోడ్ ఎక్కించారో దాని గురించి కూడా మనం క్లియర్ అయితే మనం ఒక నోటీస్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే ఏ స్టేషన్ నుండి ఎక్కడికి వెళ్తుంది, ఆ స్టాక్ అనేది ఎక్కడ ఎక్కడ అన్లోడింగ్ చేస్తుందో దాని గురించి కూడా మనం ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి గైస్. అలాగే ఇప్పుడు మనం మాట్లాడుకుంటే assistant station master. Assistant station master అంటే ఏముందంటే మనం స్టేషన్ మాస్టర్ కింద అనేది కొంచెం చిన్న పని అయితే మనకు ఉంటుంది గైస్. స్టేషన్ మాస్టర్ పని మనం కొన్ని అయితే చేయాలి. అది ఏంటి ఏంటో అయితే మీకు క్లియర్గా అయితే చెప్తాను. ఇప్పుడు మనం మాట్లాడుకుంటే స్టేషన్ మాస్టర్కి ఏదైనా ఇప్పుడు మనం స్టేషన్లో జరిగేది ఏదైనా స్టేషన్ మాస్టర్కి అయితే ఇన్ఫర్మేషన్ చేయాలి గైస్. అలాగే every day daily operating reports అనేది స్టేషన్ మాస్టర్ ప్రిపరేషన్ చేస్తాడు. ఆ ప్రిపరేషన్ లో మనం అయితే కంపల్సరీగా హెల్ప్ చేయాలి. ప్రతిరోజు ఆ ప్రిపరేషన్ రిపోర్ట్స్ అయితే మనం స్టేషన్ మాస్టర్కి హెల్ప్ చేయాలి. అలాగే ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా స్టేషన్ కి సంబంధించి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా స్టేషన్ లో ఖచ్చితంగా మనం అయితే స్టేషన్ మాస్టర్ అయితే ఇన్ఫార్మ్ చేయాలి. అలాగే స్టేషన్ మాస్టర్ ఒక సలహాతోటే మనం వర్క్ అనేది చేయాలి గైస్. స్టేషన్ మాస్టర్ ఒక సలహా తీసుకోవాలి. ఇప్పుడు మీరు ఏమైనా వర్క్ చేసేటప్పుడు స్టేషన్ మాస్టర్ సలహా తీసుకొని చేయాలి గైస్. ఎందుకంటే ఇప్పుడు స్టేషన్ మాస్టర్ కవర్లోనే మొత్తం స్టేషన్ అనేది మెయింటైన్ చేస్తారు కాబట్టి స్టేషన్ మాస్టర్ సలహా తీసుకొని ఏ వర్క్ అయినా చేయాలి గైస్. మీకు ఇది మెయింటైన్ మొత్తం ఈ Job Profile అయితే మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నా. అలాగే ఈ జాబ్ యొక్క బేసిక్ శాలరీ అయితే నేను క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు మన ఛానల్ ఇంతవరకు చూస్తే మాత్రం ఖచ్చితంగా మీరు మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నా. దాదాపు నేను అండర్ గ్రాడ్యుయేట్ జాబ్ ప్రొఫైల్స్ అయితే దాదాపు అంటే దాదాపు ఈ వీడియో తోటి చాలా ఫినిష్ అయిపోతాయి. ఇంకొక వీడియో అయితే ఉంటుంది, ఇంకొక వీడియో అయితే చేస్తే అయిపోద్ది. ఇప్పుడు మనం వచ్చి salary details అయితే మాట్లాడుకున్నాం. Salary details అయితే చాలా మంచిగా salary details అయితే ఉంటాయి గైస్. బేసిక్ పే వచ్చేసి 19,900 రూపీస్ అయితే మనకి ఇస్తారు గైస్. అలాగే గ్రాడ్ పే అనేది అంటే మనం ఎక్కువ పని చేస్తే మాత్రం మనకి గ్రాడ్ పే అనడానికి ఎలిజిబిలిటీ అయిపోతాం. ఇది 1,900 రూపీస్ వచ్చి ఇస్తారు గైస్. మొత్తం గ్రాస్ శాలరీ, మంత్లీ శాలరీ మనకి ఎంత వస్తుందంటే 28,000 to 30,000 అయితే మనకి మంత్లీ శాలరీ అయితే వస్తుంది గైస్. చాలా మంచి శాలరీ అయితే ఉంటుంది. మనకి ఎక్స్పీరియన్స్ అయిన కొద్దీ మనకి శాలరీ అనేది ఇంక్రీజ్ అయికుంటూ ఉంటుంది. అలాగే ఇప్పుడు మనం మాట్లాడుకుందాం జాబ్ యొక్క బెనిఫిట్స్. ఈ జాబ్ చేస్తే మనకి జాబ్ ఏం బెనిఫిట్స్ ఉన్నాయి, జాబ్ లో ఉన్న బెనిఫిట్స్ ఏంటియో మీకు క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు గైస్. రైల్వే అంటేనే ఒక central government job. Central government job చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా బెనిఫిట్స్ ఉంటాయి గైస్. రైల్వేలో కూడా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మనకి మెడికల్ ఫెసిలిటీస్ అయితే మనకి ఏమైనా కానీ మెడికల్ ఫెసిలిటీస్ ఫ్రీగా ఉంటాయి. అలాగే మన ఫ్యామిలీ కూడా మెడికల్ ఫెసిలిటీస్ ఫ్రీగానే ఉంటాయి. అలాగే రైల్వే ట్రావెల్, మనం ఎక్కడన్నా రైల్వేలో ట్రావెల్ చేద్దాం అనుకుంటే మాత్రం రైల్వే ట్రావెల్ కూడా మనకి ఫ్రీగా ఉంటాయి గైస్. అలాగే ఇప్పుడు మనం మాట్లాడుకుంటే పింఛన్ స్కీమ్ గైస్, ఇది మంచిగా గుర్తుంచుకోండి. పింఛన్ స్కీమ్ ప్రతి ఒక్క రైల్వే హోల్డర్, ప్రతి ఒక్క రైల్వే జాబ్ చేసే వాళ్ళకు ప్రతి ఒక్కరు పింఛన్ స్కీమ్ అనేది ఎలిజిబిలిటీ అయిపోతారు గైస్. ఎన్పిఎస్ అంటే ఏంటంటే నేషనల్ పింఛన్ స్కీమ్. ఇది రైల్వేలో మాత్రమే ఇస్తారు. మనకి మన శాలరీలోకి వెళ్ళి ప్రతి నెల మన శాలరీలోకి వెళ్ళి ఒక 2,000 అనేది కట్ చేసుకొని మన రిటైర్మెంట్ టైం వరకు ఈ పింఛన్ స్కీమ్ అయితే మనకి ఇచ్చేస్తారు అమౌంట్. అలాగే ఇప్పుడు మనం మాట్లాడుకుంటే ప్రమోషన్స్, ఈ జాబ్ యొక్క ప్రమోషన్స్, అలాగే ఈ జాబ్ చేసే వ్యక్తికి కెరీర్ గ్రోత్ ఎలా ఉంటుందో నేను దాని గురించి అయితే మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ జాబ్ చేసే ప్రతి ఒక్కరికి చాలా మంచి కెరీర్ గ్రోత్ అయితే ఉంటుంది గైస్. ఫస్ట్ trains clerk అవుతాడు గైస్. ఫస్ట్ మనకి ట్రైన్ క్లర్క్ అయితే ప్రమోషన్ వస్తుంది. అలాగే ట్రైన్ క్లర్క్ నుంచి వెళ్ళి ఒక 5 years experience అయిపోయాక మనకు సీనియర్ ట్రైన్ క్లర్క్ అయితే అయిపోతుంది గైస్. సీనియర్ ట్రైన్ క్లర్క్ అయిపోయిన తర్వాత మన వర్క్ చూసి అలాగే మన ఎక్స్పీరియన్స్ చూసి మనకి చీఫ్ ట్రైన్ క్లర్క్ అయితే జాబ్ అయితే మనకి ఇస్తారు. అలాగే మనకి మళ్ళీ ఎక్స్పీరియన్స్ అయిపోయినాక గుడ్స్ గార్డ్ అయితే ఇస్తారు. దాని తర్వాత మనకైతే స్టేషన్ మాస్టర్ అయితే వస్తారు గైస్. దాని తర్వాత స్టేషన్ మాస్టర్ కూడా అవుతాం. అలాగే ఈ జాబ్ చేసే ప్రతి ఒక్కరికి ఎలా ఉంటుందంటే చాలా మంచిగా ఉంటుంది గైస్. ఒక ఆఫీస్ వర్క్ లెక్కనే మనం ఏం బరువు అనే మోసం ఏముండదు.
అండర్ గ్రాడ్యుయేట్ అంటేనే మొత్తం ఆఫీస్ వర్కే ఉంటాయి గైస్, కంప్లీట్లీ ఆఫీస్ వర్కే ఉంటాయి. ఈ జాబ్ యొక్క ప్రమోషన్స్ అనేవి ఇలా ఉంటాయి గైస్. మనం ఫైనల్లీ అయితే స్టేషన్ మాస్టర్ అయిపోతాం. అంటే ఇవి మనకి లెవెల్ 2 లెవెల్ 3 అనుకుంటూ ఉంటాయి. కానీ మనకి ప్రమోషన్స్ ఎగ్జామ్ కూడా మనకి రైల్వే డిపార్ట్మెంట్ అయితే పెడుతుంది గైస్. ఆ ప్రమోషన్స్ ఎగ్జామ్ రాసి కూడా మనం త్వరలోనే ఈ జాబ్లోకి అయితే ఎలిజిబిలిటీ అవుతాం. Senior train clerk promotion job పడ్డప్పుడు మనం డిపార్ట్మెంట్ ఎగ్జామ్స్ రాసుకుంటే మనకైతే జాబ్ అయితే వస్తుంది. లేకపోతే నేను ఏం ఎగ్జామ్స్ రాయను ప్రమోషన్ కోసం అంటే ఒక 5 ఇయర్స్ అలా ఇయర్స్ వెయిట్ చేస్తే మనం ఆటోమేటిక్గా సీనియర్ కింద కన్సిడర్ చేసి మనకైతే ప్రమోషన్ అయితే ఇస్తుంది. అలాగే ఇప్పుడు మాట్లాడుకుంటే కోఆర్డినేషన్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ గైస్. ప్రతి ఒక్క జాబ్ లో కోఆర్డినేషన్ అనేది ఖచ్చితంగా ఉండాలి. కోఆర్డినేషన్ అంటే ఏంటంటే రిలేషన్షిప్. మనం ఒక జాబ్ చేస్తున్నామంటే మనకి చాలా అవసరాలు ఉంటాయి ఆ జాబ్ లో. ఆ జాబ్ లో ఉండే ప్రతి ఒక్కరితో మనం చాలా మంచిగా కలిసి ఉండాలి. ఈ రైల్వేలో కూడా మనం చాలా మంచి రిలేషన్షిప్ అయితే మెయింటైన్ చేయాలి. ఫస్ట్ వచ్చేసి ఒకరితోని రిలేషన్షిప్ మంచిగా మెయింటైన్ ఉండాలంటే స్టాఫ్ తోటి గైస్. మన వర్కర్స్ తోటి అయితే చాలా మంచి రిలేషన్షిప్ ఉంటేనే వాళ్ళు కూడా మనకి ఏం పేరు రాకుండా వర్క్ అయితే చాలా మంచిగా ఫినిష్ చేస్తారు. అలాగే మనం స్టేషన్ మాస్టర్ తోటి కూడా చాలా మంచిగా ఉండాలి. ఎందుకంటే మనం ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ స్టేషన్ మాస్టర్కి వేయాలి. అలాగే స్టేషన్ మాస్టర్ మనకు వర్క్ చెప్తాడు కాబట్టి మనం స్టేషన్ మాస్టర్ తోటి కూడా చాలా మంచిగా రిలేషన్ లో ఉండాలి. అలాగే గూడ్స్ సూపర్వైజర్ తోటి ఎందుకంటే ఇప్పుడు ఏమన్నా గూడ్స్ వచ్చిన ఇన్ఫర్మేషన్ కూడా గూడ్స్ సూపర్వైజర్ ఇస్తాడు కాబట్టి మనం గూడ్స్ సూపర్వైజర్ తోటి కూడా మంచి కోఆర్డినేషన్ అయితే ఉండాలి. అలాగే విత్ కంట్రోల్ రూమ్, ఏమన్నా ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అయితే మనం కంట్రోల్ రూమ్ కి వేయాలి కాబట్టి కంట్రోల్ రూమ్ తోటి కూడా మనం చాలా మంచిగా రిలేషన్షిప్ అయితే ఉండాలి. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం ఈ యొక్క డ్యూటీ యొక్క షిఫ్ట్స్. ఈ డ్యూటీ షిఫ్ట్స్ ఎట్లుంటాయో నేను క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను కదా. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ ఇప్పటిదాకా చూస్తే మాత్రం మీకు ఈ మ్యాటర్ కొంచెమైనా యూజ్ అయితే, ఈ మ్యాటర్ మీకు కొంచెమైనా యూజ్ అయితే మాత్రమే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇన్ ఫ్యూచర్లో మన ఛానల్లో చాలా మంచి కంటెంట్ అయితే రాబోతుంది. ఒకసారి మన ఛానల్ డిస్క్రిప్షన్ అయితే చెక్ చేయండి, మీకే తెలుస్తుంది. చాలా అంటే చాలా మంచి యూజ్ అయ్యే కంటెంట్ మాత్రమే మన ఛానల్లో రాబోతుంది గైస్. ఇప్పుడు మనం మాట్లాడుకున్న షిఫ్ట్స్ ఎట్లా ఉంటాయి, ఈ జాబ్ ఒక షిఫ్ట్స్ ఎట్లా ఉంటాయి అంటే మనం ఒక డే మొత్తం పనిచేస్తుంది గైస్. మనం ఒక డే మొత్తం పని అయితే చేయం. ఇది ఎట్లా ఉంటుంది అంటే కంప్లీట్ గా మార్నింగ్ షిఫ్ట్ అని ఒకటి ఉంటుంది. ఒక వీక్ మనకు మార్నింగ్ షిఫ్ట్ ఉంటుంది, ఒక వీక్ ఈవినింగ్ షిఫ్ట్ ఉంటుంది, ఒక వీక్ నైట్ షిఫ్ట్ ఉంటుంది, అలా ఉంటుంది. అలాగే ఒక డే మార్నింగ్ షిఫ్ట్ అయినా ఉంటుంది, లేకపోతే ఒక డే ఈవినింగ్ షిఫ్ట్ అయినా ఉంటుంది, ఒక డే నైట్ షిఫ్ట్ అయినా ఉంటుంది. ఇలా షిఫ్ట్ వైజ్ అయితే మనకి కన్సిడర్ చేసి మనం అయితే వర్క్ అయితే చేసుకోవాలి గైస్. ఇవన్నీ చెప్పిన బాగుంది. మరి ఈ జాబ్ కి ఎట్లా సెలెక్ట్ కావాలి? ఈ జాబ్ కి ఎట్లా సెలెక్ట్ కావాలంటే, మనం CBT 1 అనేది ఫస్ట్ రాయాలి guys. RRB under graduate notification పడ్డప్పుడు అప్లై చేసుకున్న తర్వాత ఎగ్జామ్ డేట్ వచ్చిన తర్వాత ఫస్ట్ మనకి RRB exam department అయితే మనకి CBT 1 అనేది ఎగ్జామ్ అయితే పెడతారు గైస్. ఆ CBT 1 computer basic test అయితే ఉంటుంది. ఆ టెస్ట్ లో మనం క్వాలిఫై అయిపోతే మనం ఆటోమేటిక్ గా CBT 2కి అయితే ఎలిజిబిలిటీ అయిపోతాం. CBT 2కి ఎలిజిబిలిటీ అయిపోయిన తర్వాత CBT 2లో చాలా మంచి మెరిట్ వచ్చింది అనుకోండి, మంచి మెరిట్ వచ్చిన తర్వాత మనకి కొన్ని రోజుల తర్వాత రైల్వే డిపార్ట్మెంట్ ఒక క్యాంప్ అనేది ఏర్పాటు చేస్తుంది. ఏ క్యాంప్ అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం ఒక క్యాంప్ అనేది ఏర్పాటు చేసి ఇప్పుడు ఈ CBT 2లో మెరిట్ వచ్చిన స్టూడెంట్స్ని వాళ్ళందరినీ పిలిచి వాళ్ళ డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తారు. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అంటే ఏం లేదు గైస్, మనము మన స్టడీ సర్టిఫికేట్, అలాగే మన క్యాస్ట్, ఇన్కమ్, అలాగే మనం ఇండియానా కాదా అనే ఒక ప్రూఫ్ అనేది ఉండాలి. ఆ ప్రూఫ్స్ అనేది వీళ్ళైతే వెరిఫికేషన్ చేస్తారు. ఈ వెరిఫికేషన్ లో మనం సక్సెస్ అయిపోయినాం అనుకోండి, ఈ వెరిఫికేషన్ లో మనం సక్సెస్ అయిపోతే మాత్రం మనకు మెడికల్ టెస్ట్, ఈ most important guys. Medical test అనేది మోస్ట్ ఇంపార్టెంట్. రైల్వేలో మెడికల్ టెస్ట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. మనకి మెడికల్ టెస్ట్ చూసే జాబ్ అయితే ఇస్తారు గైస్. ఎందుకంటే రైల్వే అంటేనే మెడికల్ టెస్ట్ గైస్. మనకి మన ఐస్ ఎట్లా పనిచేస్తున్నాయి అనే డిపెండ్ పైనే ఉంటుంది. ఎందుకంటే మనకు సిగ్నల్ అనేది మనం కరెక్ట్ ఉండాలి కాబట్టి, సిగ్నల్ గురించి కాబట్టి రైల్వేలో మెయిన్ సిగ్నల్ కాబట్టి మనకి మెడికల్ టెస్ట్ అయితే చాలా మంచిగా ఉండాలి. అలాగే ఇప్పుడు మనం మాట్లాడితే work location గైస్. ఈ జాబ్ ఒక లొకేషన్ ఎక్కడ ఉంటుంది, మనం ఈ జాబ్ ఎక్కడ చేస్తాం, ఈ వర్క్ ఎక్కడ చేస్తామంటే మీకు నేను చెప్పిన job details అయితే మీకు అర్థమైతే ఉంటే మాత్రం ఈ వర్క్ ఎక్కడ చేస్తామో మీకు కంప్లీట్ గా అర్థమైపోతుంది. మన work location వచ్చేసి రైల్వే స్టేషన్ లో మనం వర్క్ అయితే చేస్తాం గైస్. కంప్లీట్ మనం జాబ్ అనేది రైల్వే స్టేషన్ లోనే చేస్తాం. మన ఇక్కడనే ఈ వీడియో అయితే అయిపోయింది గైస్. ఈ వీడియో నచ్చితే కొంచెమైనా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో కొంచెమైనా యూజ్ అయితే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇటువంటి చాలా మంచి వీడియోస్ అయితే చేస్తా. ఇప్పుడు మనకు ఇంకొక ప్రొఫైల్ అయితే RRB under graduate total job profiles అయితే అయిపోతాయి. మనం నెక్స్ట్ అయితే ఒక సివిక్స్ పరంగా అయితే వెళ్ళిపోదాం, సివిక్స్ టాపిక్ అయితే చేద్దాం. ఆ సివిక్స్ టాపిక్ అయిపోయిన తర్వాత మనం ఆర్ఆర్బి గ్రాడ్యుయేట్ పోస్టర్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. నేను అడ్వాన్స్ కంటెంట్ కూడా మీకు ముందే చెప్తున్నా, మీకు యూజ్ అయితే మాత్రం మీకు ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Complete train clerk job profile అయితే అయిపోయినా guys. Complete train clerk job profile అయితే మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసినాను అనుకుంటున్నా. మీకు ఏమన్నా కొంచెమైనా మిస్టేక్ అనిపిస్తే మాత్రం మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. లైక్ వాయిస్ అయినా, వాయిస్ ఓవర్ అయినా, లైక్ ఎలా అయినా మీకు మిస్టేక్ అనిపిస్తే మాత్రం మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మన వీడియోలో ఆ మిస్టేక్ క్లియర్ చేసుకొని మనం వీడియో చేస్తాం కాబట్టి మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మీకు నా వీడియో యూజ్ అయితే మాత్రం ఖచ్చితంగా మీరు యూస్ఫుల్ అని కామెంట్ అయితే చేయండి గైస్. యూస్ఫుల్ అని కామెంట్ చేస్తే నాకు ఒక ఎంకరేజ్ లాగా అవుతుంది గైస్. మీరు ఎంకరేజ్ చేస్తే మాత్రం నేను మళ్ళీ వీడియోలు ఎన్నంటే అన్ని వీడియోలు అయితే మీకు మీ గురించి అయితే చేస్తాను. Complete train clerk job profile guys, complete train clerk job profile అయితే మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసిన. మీకు ఈ వీడియో నచ్చితే కొంచెమైనా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మన వీడియో అయిపోయింది. జై హింద్.